హాస్పిటల్లో మా ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంటే హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్లో 3 నెలలకి మా రేషన్ కార్డు తీసేశారు. 3 సంవత్సరాలు మా రేషన్ ఇవ్వట్లేదు.
మళ్ళీ పట్ల ఓటు ఇక్కడనే ఉందా?
ఇక్కడే
ఓటు ఇక్కడనే ఉంది తల్లి. అమ్మ 2 నెలలు ఓపిక పట్టు, ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. మొదటి 100 రోజుల్లో మీ రేషన్ కార్డు తిరిగి మీకు ఇప్పిస్తా. ఓకేనమ్మా? చెల్లమ్మ నంబర్ తీసుకో.
ఉన్న లోన్లు లేవు, ఆటోలు కార్లు అలాంటివి ఏమన్నా ఇస్తే ఇప్పించలేము.
దేనికమ్మా లోన్లు?
ఆటో లోన్స్ అయ్యినా నేను 10th pass అన్నా.
ఏం చదువుకున్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ లోన్ వస్తే బ్యాంకులు ఆటో అయ్యి తోలుదామని అన్న.
అమ్మా, గతంలో బీసీ కార్పొరేషన్ ఉండేది, ఎస్సీ కార్పొరేషన్ ఉండేది. దామాషా ప్రకారం నిధులు కేటాయించాలి. ఇన్నోవాలు కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చాలి, జేసీబీ కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చాలి. అంటే స్వయం ఉపాధి చాలా అవసరం అని ఆనాడు పరిగణన తీసుకుని అనేక కార్యక్రమాలు చేశాం. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కట్ చేశారు, నిధులు కేటాయించారు. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దామాషా ప్రకారం ఉపకులాల వారీగా కార్పొరేషన్ నిధులు కేటాయించి మన కోసం ఖర్చు పెట్టే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకొస్తాం. మంగళగిరికి ప్రత్యేకంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నాది. Thank you చలమ. కానీ ఓడిపోయిన ప్రతి క్షణం నుంచి mangalagiri గురించే నేను ఆలోచించా తల్లి, అయ్యో ఓడిపోయినే అని. కానీ రెండో రోజు నుంచి నాలో కసి పెరిగింది, ఆకలి పెరిగింది, mangalagiri ప్రజలకి సేవ చేయాలని. పెట్టుకుని ఆలోచించండి. mangalagiri నియోజకవర్గంలో కానీ దుగ్గిర 5 సంవత్సరాలు మీరు 2 కుటుంబాలు ఆశీర్వదిస్తే ఇలాంటి దరిద్రపు రోడ్ వేస్తారా? కానీ ఏనాడు మనం పట్టించుకోలేదు తల్లి. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని రోడ్ ఎక్కారు. ఆనాడు 5350 ఓట్లతో నేను తెలుగుదేశం పార్టీ. అమ్మా, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బల్ల కూడా వేసింది తెలుగు. ఇంట్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక, ఊర్లో ఎవరైనా చనిపోతే మట్టి ప్రతిపక్ష అభ్యర్థిగా నేను IT కంపెనీలు తీసుకొచ్చా తల్లి mangalagiri. ఈ రోజు 150 మంది అక్కడ పనిచేసి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం చేశారు. అమ్మా, కరకట్ట కమలాసన్. ఏంటమ్మా కరకట్ట కమలాసన్? అది ఎవరో తెలుసా తల్లి? ఎవరమ్మా తల్లి? వాస్తవంగా రాజకీయాల్లోకి రాకుండా సినిమా ఫీల్డ్లోకి వెళ్ళుంటేనా అసలు ఆ నట చూసి నేనే షాక్ అయింది. 2000 పెట్టాను చెప్పాలి కదా తల్లి. 6 నెలల క్రితం ఆయన చెప్పిన మాటలు నేను చెప్తున్నా. ముఖ్యంగా నిరుపేద కుటుంబానికి ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టించలేదని ఆయనే అన్నాడు. నీ యొక్క అవకాశాల మాయతో మనం మోసపోయాం తల్లి.
jagan ని చూస్తే నాకు ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తు. ఆ పులుకు బటన్ నొక్కుతారు, తెల్ల అకౌంట్ లో 10 రూపాయలు పడుతుంది. మనందరం అకౌంట్ నుంచి 100 రూపాయలు విషయం పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. 3 సార్లు పెంచారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర పెంచారు. బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ ధర 1200 రూపాయలు పెరిగింది తల్లి. ఇంకో బాగా కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా, కటింగ్ చెప్తా. పండగ కానుకల కట్, పెళ్లి కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, రైతులకి రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కట్, ఇలా 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశాడు. బిల్లు ఎక్కువ వచ్చిందని వైట్ రేషన్ కార్డు కట్ చేస్తారు. ఎంత అన్యాయమో చూడండి. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 130 సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు మనం చేసి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ అని చేసి అదొకటి. మీరందరూ ఇట్లా అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం నాశనం చేశారు. కనీసం ప్యాచ్ వర్క్ చేసే పరిస్థితులు ప్రభుత్వం. ఎమ్మెల్యే గారు ఇంకా రేపు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి తల్లి మన బిడ్డలకి? Very good. ఆమె ఎలక్షన్ కమిషన్ సోదరా తీయబ్బా వీడియో రెడీగా వచ్చేసినాం. తీసాను ఒకే రకంగా కనపడతాంలే స్వామి. ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి మన ప్రభుత్వం అందిస్తుంది. రెండో హామీ, చక్కల్లో మీరు ఉన్నారు కదా, లెక్కలు బాగా రాస్తారు, చెప్పండి అమ్మా. ఇద్దరుంటే ఎంత, ముగ్గురుంటే ఎంత? 45,000 రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది. మూడో హామీ, గ్యాస్ ధరలు 3 రెట్లు పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు. 9 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు అందిస్తాం. అంటే సంవత్సరానికి అకౌంట్ లో ఎన్డీఏ ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటి తల్లి? అవుతుంది. మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖం మీకు నేను హామీ ఇస్తున్నా. అమ్మ వాళ్ళ పార్టీకి చెందిన విజయసాయి రెడ్డి గారు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని రాజ్యసభలో మాట్లాడారు. ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నారు అంటున్నారు, ఇప్పుడు ఎందుకు మడిమ తిప్పుతున్నారని అడుగుతున్నా. అమ్మ, మా బీజేపీ మిత్రులు ఇక్కడనే ఉన్నారు. 2014లో పొత్తుతో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఆనాడు రంజాన్ తోఫా ఇచ్చాం, దుల్హన్ పథకం ఇచ్చాం. రంజాన్ మాసం వస్తే ఏకంగా మసీదుల రంగులు కూడా డబ్బులు వేసింది ఎన్డీఏ ప్రభుత్వం. అంతెందుకు దుల్హన్ పథకం కూడా తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు వచ్చారు, ఏం చేశారని అడుగుతున్నా. మైనార్టీ సోదరులు ఏం చేశారని ప్రశ్నిస్తున్నా.
నిన్నగాక మొన్న చూసాం నంద్యాలలో అబ్దుల్ సలాం అని మొత్తం కుటుంబం కలిసికట్టుగా ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత వీడియో బయటకు వచ్చింది, వైకాపా నాయకుల వేధింపుల వల్ల ఆత్మహత్య జరిగిందని. ఇంకా పక్కన పలమనేరులో మిస్బా, చిన్న పాప, అన్ని సబ్జెక్టులో ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. వైకాపా నాయకుడు కూతురు సెకండ్ ర్యాంక్ వస్తుందని వాళ్ళ మిస్బా తల్లిదండ్రుల్ని వేధించి మిస్బాకి టీసీ ఇప్పించి పంపించేశారు. ఆ మిస్బా రాసిన డైరీ నేను చూశాను తల్లి పాదయాత్రలో. నేను బాగా చదువుకుంటా, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నా అని చెప్పింది తల్లి. అలాంటి తల్లిని చంపేశారు. నర్సరావుపేటలో ఇబ్రహీం అనే వ్యక్తి వక్ఫ్ భూముల తరపున పోరాడినందుకు నడి వీధిలో నరికి చంపేశారు. దుల్హన్ పథకం లేదు, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా నుంచి రావాల్సిన నిధులు లేవు, రంజాన్ తోఫా లేదు. ఆనాడు ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తున్న హామీ ఇచ్చిన jagan ఈరోజు దాని గురించి మాట్లాడట్లేదు. అందుకే మైనార్టీ సోదరులు ఆలోచించాలా, దయచేసి దుష్ప్రచారాన్ని మీరు నమ్మద్దండి. మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. బీసీ సోదరులు కూడా వదిలిపెట్టలేదు తల్లి jagan. నేను ఒక్క ఉదాహరణ ఇస్తా తల్లి. అమర్నాథ్ గౌడ్ అన్న కుర్రోడు, వాళ్ళ అమర్నాథ్ గౌడ్ వాళ్ళ అక్కని వేధిస్తున్నారని ఊరు పెద్దలకి అమర్నాథ్ గౌడ్ వెళ్ళి కంప్లైంట్ చేశారు. అది తెలుసుకున్న వైకాపా నాయకులు పిల్లలు అమర్నాథ్ గౌడ్ని చితక బాదారు. అతను చదువుతున్న పుస్తకాల నుంచి కాగితాలు చింపి నోట్లు కుక్కేసి కాలు చేతులు కట్టేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు తల్లి. తగలబెట్టి చంపేశారు తల్లి. చంపిన వాళ్ళు ఏం చేశాడు తెలుసా jagan? వదిలేశాడు. 2 రోజులు జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు, ఊరేగింపుతో మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్లారు. ఈ రోజు కూడా అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి న్యాయం జరగట్లేదు తల్లి, న్యాయం జరగట్లేదు. కానీ ఆ చెల్లెమ్మని చదివిస్తుంది నా తల్లి బోనమ్మ.